కష్టాలు చూసి నిజంగా చెప్పండి, నా కష్టాలు చాలా తక్కువ, అసలు నాకు లేవు నా కష్టాలు. దాడులు ఉన్నాయి నా మీద చిన్నప్పటి నుంచి, నా వ్యక్తిత్వం మీద దాడులు ఉండే, నేను భరించేవాడిని. కానీ ఎప్పుడు నాకు వ్యక్తిగతంగా నాకు కష్టాలు లేవు, కానీ నా సాటి మనిషి కష్టం నన్ను ఎప్పుడు బాధ పెట్టేది. ఆ కష్టాలు ఓకే, నేనేమనుకున్నాను, ఏదో మాట్లాడి డబ్బులు సంపాదించి కొద్దిమంది సహాయం చేస్తే అయిపో, తృప్తి తీరిపోదాం అనుకున్నాను, తృప్తి వచ్చేస్తాం అనుకునేవాడిని. కానీ సమస్య సమస్యలు పెరిగి పెరిగి ఇవన్నీ ఎక్కడో ప్రాసెస్లో దీని ఏదో కొంచెం పెద్ద గొంతు ఎత్తాలి అనుకున్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల పద్నాలుగుకి మిగతా వాళ్ళందరూ భయపడే పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావాలి, గొంతెత్తాలి అంటే ఇప్పుడు పార్టీలు పెట్టిన వాళ్ళందరికీ, నడుపుతున్న వాళ్ళందరికీ మీరు అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తులు కొంతమంది అయితే, తండ్రులు ముఖ్యమంత్రులు అయితే వాళ్ళ ద్వారా వచ్చిన వాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్కి చాలా మామూలు కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి కొడుకు. ఇదే వైజాగ్లో స్ట్రీట్ ప్లేస్ చేసిన వాడిని నేను. నేను స్ట్రీట్ ప్లేస్ చేస్తున్నప్పుడు సత్యానంద్ గారి ఆధ్వర్యంలో నాకు విపరీతంగా ఈ స్ట్రీట్ ప్లేస్ని, అంటే మీకు పంచుకోవడానికి ఇది ఇన్ఫర్మేషన్, ఇది పోరాట యాత్ర అనేది పుట్టింది నాకు వైజాగ్లో. అంటే ఒక ప్రజా సమస్యల్ని రోడ్డు మీదకి తీసుకురావడానికి నాకు నేర్పించింది వైజాగ్ థియేటర్ ఆర్టిస్ట్ నేర్పించారు నాకు, ఒక సమస్యని ఇలా చెప్పొచ్చు స్ట్రీట్ ప్లేస్ ద్వారా. సో నాకు ఆ రోజు నుంచి నాకు మా మనసులో చాలా బలంగా పాతుకుపోయింది ఒక సమస్యని చెప్పాలని. అదే నేను అందుకనే చాలాసార్లు, ఉదాహరణకి మీరు చూడండి, మొన్న సభలో మాట్లాడుతున్నప్పుడు ఏ పార్టీకైనా సరే నాయకులు మాట్లాడతారు, ఎందుకని మేము మీ కష్టాలు తీర్చేవాళ్ళం. కానీ జనసేన మటుకు ఒక సామాన్యులకి గొంతు అవుద్ది. అందుకని ఒక భవన నిర్మాణ కార్మికులు ఒక కార్మికుడు మాట్లాడగలరు మన దగ్గరికి వచ్చి, కేబినెట్ మంత్రులతో సమానంగా కూర్చొని మాట్లాడగలరు. జనసేన ఇవ్వగలిగేది సామాన్యుడి గొంతిస్తుంది, బలహీనుడికి చెప్పుకోలేని వాళ్ళ గొంతిస్తుంది. దీంట్లో అన్ని పార్టీల్లాగా మనకి ఎదుగుదల ఉంటుందో లేదో మనకు తెలియదు నిజంగా. కానీ సమాజం బాగుపడాలంటే సమాజ హితువులు కోరుకునే ఒక బలమైన వ్యక్తులు సమూహం కావాలి ఇక్కడ. ఆ వ్యక్తుల సమూహం వచ్చే వరకు జనసేన కొంచెం ఎదుగుదల చాలా జాగ్రత్తగా అంచెలంచెలుగానే ఉంటుంది. అందుకనే నేను మీ అందరికీ విన్నవించుకునేది కూడా, ఇక్కడ నేను గాజువాకలో ఓడిపోయినప్పటికీ నాకు నిజంగా చెప్పాలని గాజువాక ఓటమి అనిపించలేదు, మీరు నమ్మాలి. అంటే ఎందుకు నాకు ఓటమి అని ఎందుకు అనిపించవు అంటే నాకు ప్రయాణమే తెలుసు, పోరాటమే తెలుసు. నాకు నిజంగా గెలుపోవటం నిజంగా నాకు తెలియదు, నాకు నిజంగా తెలియదు. నాకేంటంటే గెలిచినా ఓడినా ఏమని నేను నా పని నేను సరే సవ్యంగా చేశాను, నాకు అదొక్కటే తెలుసు, నాకు ఇంక వేరే తెలియదు.
అంటే అంటే నేనేం నమ్ముతాను, కర్మ సిద్ధాంతాన్ని చాలా, అంటే కర్మ యోగా యోగాన్ని నమ్ముతాను. నీ పని నువ్వు, గీత సారాంశం ఏముంటుంది, నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళు, ఫలితాలు నీకెందుకు? ప్రజలు ఒకరోజు ఇస్తారు, ఒకరోజు ఇవ్వరు. అంతేగాని ఫలితం ఇస్తే నేను ఒకలా మాట్లాడుతాను, ఫలితం ఇవ్వలేదు. ఈ రోజున గాజువాకలో మనకి ఓట్లు లేదని చెప్పి వెళ్ళడం మానేస్తామా? ప్రేమించడం మానేస్తామా? లేదంటే గంగవరం పోర్టు నిర్వాసితుల సమస్యను వదిలేస్తామా ఓడిపోయామని చెప్పేసి? అలా వదలం. కానీ నాకు కావాల్సింది ఏంటంటే నాకు మీ అందరి సహకారం కావాలి. చాలాసార్లు ఇప్పుడు మీరు టీం, నేను మొన్న మాట్లాడుతున్న టీం బి అంట లేదంటే దత్తు మీరు మాట్లాడుతుంటే మన వాళ్ళు ఎవరన్నా కూర్చోబెట్టి ఏం మాట్లాడుతున్నా ఎదురు ప్రశ్నించడం ఉండదు. మళ్ళీ నా దగ్గరికి వస్తారు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు కుంభకోణాలు ఉండి కేసులకు వెళ్తుంటే వాళ్ళు అంత డిఫెండ్ చేసుకుంటా ఉంటే పవన్ కళ్యాణ్ ఉంటాడా పాలిటిక్స్లో, సినిమాలకి వెళ్ళి ఇవన్నీ మాట్లాడుతున్నా మనకి డిఫెండ్ చేసుకోవడానికి దమ్ము లేదు మనకి. వాళ్ళు అన్ని తప్పులు చేసి వాళ్ళని డిఫెండ్ చేసుకునే వ్యవస్థ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నప్పుడు నా చుట్టుపక్కల చేరిన వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి ప్రశ్న నాకేస్తాను, నాకు ఏం చెప్పుకోవాలో తెలియదు. అరే నేను మీ అందరి కోసం నేను పోరాటం చేస్తాను, మీరు నా కోసం కనీసం గొంతు కూడా ఎత్తలేరా మీరు అనిపిస్తుంది నాకు. ఎందుకు మీద పడరు మీరు? ఏం వీళ్ళందరూ వ్యాపారాలు చేసుకోవట్లా? సిమెంట్ వ్యాపారాలు చేసుకోవట్లా? భారతీయ సిమెంట్స్ లేవా వీళ్ళకి? జగతి పబ్లికేషన్ సాక్షి పేపర్ లేవా వీళ్ళకి? కాంట్రాక్ట్ లేవా? పాల పరిశ్రమలు లేవా ఒక్కొక్కరికి? ఎంతమందికి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా పరిశ్రమలు లేని వాళ్ళు, వ్యాపారం లేని వాళ్ళు ఎవరున్నారు అసలు? వీళ్ళందరూ కూర్చోబెట్టి పూర్తి రాజకీయాలు చేస్తున్నారు. అందరూ రాజకీయాలు, పూర్తి రాజకీయాలు చేసేవాళ్ళు చాలా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. నాకు పూర్తి రాజకీయాలు చేయాలని ఉంది, కానీ నేను ఇళ్ళగా గడ్డి తినలేను. ఒకటే చెప్పండి, పవన్ కళ్యాణ్కి వంద కోట్లు సంపాదించాలి అంటే సినిమాలు చేస్తే వంద కోట్లు వస్తాయి, చెప్పండి వాళ్ళకి బలంగా. కానీ వేరే నాయకులు ఎవరైనా సరే, ముఖ్యమంత్రి ఎవరైనా సరే, నాకు తెలియదు వాళ్ళు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఇంకెవరైనా సరే మన ప్రత్యర్థులు డబ్బులు సంపాదించాలి అంటే వాళ్ళు వెయ్యి కోట్ల కంపెనీలకి సంతకాలు పెట్టాలి, ఎమ్మెల్యేలుగా అయ్యో, ఎంపీలుగా అయ్యో, మంత్రులుగా అయ్యో. పవన్ కళ్యాణ్కి అలాంటి కర్మ లేదు. మీరు వెళ్ళి సంతకాలు పెడితే మేము సినిమా చేస్తామంటే మీ వాళ్ళ పని వ్యాపారాలు చేసుకోవాలి. ఆ వ్యాపారాలకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అవకతవక అక్రమాలు చేస్తే వాళ్ళు పెట్టుబడులు పెట్టిన కంపెనీలు అవన్నీ, దాన్ని మీద నుంచి వచ్చిన డబ్బుతోటి మనల్ని మనల్ని వెటకారం చేస్తూ ఉంటే మనం మనం భరిస్తా ఎందుకు ఉండాలి? ఎదురు తిరగండి, మాట్లాడండి, చెప్పండి. ఒకటే, మీరందరూ వ్యాపారాలు చేసుకుంటున్నప్పుడు అవి మానేసి అర్హత విమర్శించే ప్రతి ఒక్కరికి బలంగా మాట్లాడండి. విమర్శించి నేను ఒకటే చెప్తాను, విమర్శించే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఎవరైనా సరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీయండి, వాళ్ళకి ఏ వ్యాపారంలో తీయండి, దాన్ని కౌంటర్ చేయండి. అంతేగాని కూర్చోబెట్టి మీరు బలహీన పడిపోయి భయపడిపోతే మనల్ని చంపేస్తారు. మనం అన్నిటికంటే కూడా ఉన్నది రాజకీయ పొలిటికల్ పార్టీ పెట్టింది సమాజంలో ధైర్యం నింపడానికి. పిరికితనంతో చచ్చిపోకండి, ధైర్యంగా నిలబడండి, నిలబడండి ధైర్యంగా సమాజంలో. ఎవడో ఒక రౌడీలు వచ్చి ఒక కొద్ది మంది గుండాలు వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే మన స్థలం పట్టుకెళ్ళిపోతారు, కూర్చొని చూస్తుంటామా మనం? కేసులు పెడతారని చెప్పి కేసులు పెడతారు కూర్చొని చేతులు కూర్చుంటామా మనం? మీకు నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏంటి, నూట డెబ్బై ఐదు మంది ఉంటే ఏంటి? ఎవడు మీ ఒక్కరు చాలు. శక్తి ఎక్కడి నుంచి వస్తుంటే తెగించేవాడు కావాలి సమాజానికి, మార్పు తీసుకొచ్చేవాడు తెగించేవాడే మార్పు తీసుకురాగలడు. మీరు ఇన్ని కేసులు పెట్టుకొని మీరే ఇంత తెగించి సమాజంలో తిరగలుగుతున్నప్పుడు ఇంత ఆశయాల కోసం మేము తెగించమని ఎందుకు అనుకున్నారు? మీరు కూర్చోబెట్టి అవకతవకలు పిచ్చి పేర్లు తాట వాగుతూ ఉంటే కూర్చొని మాట్లాడలేక మనం చాలా బలంగా మాట్లాడగలం. వాళ్ళందరూ ఏమన్నారు, ఓడిపోతే అలా కూర్చోపోయి నీరసంగా అయిపోయి చాలా బాధపడిపోయి కుంగిపోయి అంటే వాళ్ళు చాలా కళ్ళగా అంటూ ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు. నేను చాలా మొండోడిని. మొండితనం అంటే గట్టిగా ఉండడం కాదు, ఇక్కడ గట్టిగా ఉండడం.